ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే స్థితి పలయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 శ్రీ విశ్వవసునామ సంవత్సరం జూన్ నెల. ఈ జూన్ నెలలో 12 రాసులకి ఎలా ఉన్నాయి స్థితిగతులు, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు, వాళ్ళ యోగా నక్షత్రం ఎలా ఉంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళకి జరిగేది జరగాల్సింది, కుటుంబాన్ని గురించి ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి జరగట్లేదు, ఏ పనులు ఎక్కడ దాకా వచ్చి ఆగిపోతున్నాయి, కళ్యాణాలు కానీ, ఉద్యోగాలు కానీ, సంతానం కానీ, బిజినెస్ కానీ, చేసే పనులు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, సినీ ఫీల్డ్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఎలా జరగబోతున్నాయి అనేది ఈ 12 రాసులకి ఈ జూన్ నెల మాసమున 12 రాసులకి ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. జూన్ నెల మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, జీవిత బలం, స్థాన బలం, పూజ బలం, గృహ బలం. గృహ బలం అనగా స్థానం. స్థానం అనేది ఇలా జాతకంలో స్థాన సంచలనం అనేది ఒక అందునుగా లేకోకుండా ఏ స్థానానికి వెళ్ళినా ఆ స్థానంలో కరెక్ట్గా కుదురుగా ఉండకోకుండా అన్నీ తిరుగుతూనే ఉంటారు. కొంతమంది కొన్ని కొన్ని బిగినెస్ రూపంలో కొంతమంది తిరుగుతుంటారు, కొంతమంది కలిసి రాక తిరుగుతుంటారు, కొంతమంది వాళ్ళ డిపార్ట్మెంట్ గురించి వెళ్తుంటారు. మరి వాళ్ళకి సంచలనం అనేది కరెక్ట్గా ఉండదు, స్థానం అనేది ఒక దుక్కును కుదురు అనేది ఉండదు. మరి అది ఎందువల్ల ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థాన చలనం అనేది ఒకటి ఉంది. అంటే ఇల్లు కట్టడం కానీ, కొనటం కానీ, ఒకటి పెద్దవాళ్ళ నుంచి ఆస్తుల నుంచి రావటమైనా కానీ ఒకటి రాబోతుంది. అది ఏ రూపంలో వస్తుందో ఎలా వస్తుందో అనేది చెప్పలేము. అది అనుకోకుండా అకస్మాత్తుగా ఆ భగవంతుడు దయ వలన తప్పకుండా దగ్గరకు వచ్చే మార్గాలు కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి ఏలినాటి శని అనేది కనబడుతుంది. ఈ మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని వల్ల కొన్ని ఇబ్బందులు, కొన్ని చికాకులు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టుగైతే మీకు ఎక్కడికి పోయినా కూడా అన్ని విధానాలుగా మీకు చాలా వరకు బాగుంటుంది. మరి ఎక్కువగా మీ శ్రమ కష్టపడాల్సి వస్తుంది. ఒత్తిళ్ళు ఎక్కువగా ఉంటాయి. ఒత్తిడి అంటే మీరు చేసే ఆఫీసులో మీ ఎండి గారు కానీ, లేదా మీకు సంబంధించిన మీ చైర్మన్ కానీ, సీఎం కానీ, ఎండీలు కానీ, ఎవరైనా కానీ మిమ్మల్ని కొంచెం ఒత్తిడి చేసే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దాంతోపాటు మీరు చేసే గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కూడా పై అధికారుల నుంచి కూడా కొన్ని ఇబ్బందులు కొన్ని రాబోతున్నాయి. ప్రైవేట్ రంగంలో కూడా మీ పై అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు కూడా కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి అంబా యోగం, శంఖం, నక్షత్రము, జీవితము, స్థాన బలం చూస్తే ఆ విధంగా ఉంది. మరి మీకు ఈ జూన్ నెల 15 లోపులో కొన్ని జాగ్రత్తలుగా ఉండాలి. మీరు ఈ జూన్ నెల 15వ తారీఖు లోపు నుంచి మీరు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఏ పనైనా కానీ తొందరపడి చేయకూడదు, ఆలోచించి అడుగేయాలి ఏ పని కానీ. మరి ఆరోగ్య సమస్య కూడా కొంచెం రాబోతుంది. ఈ నెల 15వ తారీఖు నుంచి ఆరోగ్య సమస్య మీకు ఒత్తిళ్ళు ఎక్కువగా ఉంటాయి. కొంత మీకు పెయిన్ అనేది ఎక్కువగా వస్తుంది. తర్వాత తల ప్రాబ్లాలు కొన్ని ఎక్కువగా కనబడుతున్నాయి. దాని వలన కొంత సమస్యలు అనేది కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి మీకు ఆరోగ్య సమస్య. మరి ఈ నెలలో 16వ తారీఖు నుంచి ఉద్యోగ అవకాశాలు కనబడుతున్నాయి. ఉద్యోగ అవకాశాలు అనేది 16వ తారీఖు నుంచి మీకు స్టార్ట్ అయ్యే మార్గాలు ఉన్నాయి. మరి మీకు సంతానం విశేషంలో కూడా చూసుకుంటే సంతానంలో కూడా కొంచెం శ్రద్ధ, ఆ శ్రద్ధ అంటే కొన్ని జాగ్రత్తలు పాటించినట్టుగైతే మీకు సంతానంలో కూడా తప్పకుండా జయప్రదమయ్యే మార్గాలు ఉన్నాయి. మరి మీకు ఈ నెలలో ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి. మీరు ఎక్కువగా డబ్బులు విశేషంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రూపాయి రూపాయి మీరు ముడే వేసుకోవాలి. మనం ఈ 5 రూపాయలు ఉన్నాయి, 10 రూపాయలు ఉన్నాయి, ఏం కాదు నేను ఖర్చు పెట్టా అనుకుంటే మళ్ళీ మీరు కొంచెం ఇబ్బందులు పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు ఈ అధిక ఖర్చుల వల్ల కొంత ఇబ్బందికరమైన విధానాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు పెళ్ళి, సంతానం వరకు కలిసి ఉండే మార్గాలు కనబడుతున్నాయి. పెళ్ళిళ్ళు, సంతానము, బంధువులతో మీకు మంచిగా అభివృద్ధి అనేది అవుతుంది. కానీ కళ్యాణం అనేది కొంచెం లేటుగా కనబడుతుంది. మరి ఈ నెల 16వ తారీఖు నుంచి రాజకీయంలో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, మొదలైన వేరే డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కానీ, యూట్యూబ్ రంగంలో కానీ, ఏ డిపార్ట్మెంట్లో అయినా కానీ ఈ నెల 16 నుంచి మంచి రాజయోగం అనేది రాబోతుంది. వాళ్ళకి పెద్ద పెద్ద అవకాశాలు, పెద్ద పెద్ద విధానాలు వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. మరి పెండింగ్ పనులు పూర్తి కాకోకుండా కోర్టు సమస్యలు కొన్ని ఆగిపోయినాయి. దాని గురించి మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నెలలో మీకు అంతంత మాత్రం అనేది పెద్దగా ఏం కనబడతలేదు. కాబట్టి మీకు ఆరోగ్య విధానంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి విద్యా రంగంలో చూసుకుంటే పెద్ద విద్య సాధించాల్సింది ఉంది. మరి ప్రజలలో ఒక మంచి స్పందన, గౌరవం, అభిమానం అనేది ఒకటి సాధించాల్సిన యోగం అనేది ఉంది. కాబట్టి ఈ నరులు దిష్టి అనేది ఎక్కువగా కనబడుతుంది. ఆ నరదిష్టి వల్ల మీకు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా ఏదో ఒక సమస్య చేతికాటుకు వచ్చింది చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు, సహకారం చేస్తున్న వాళ్ళు, మనకి హెల్ప్ చేస్తున్న వాళ్ళు కూడా మనల్ని కొంచెం ఇబ్బంది పెట్టడం, ఇలాంటి లేనిపోయిన సమస్యలు ఉన్నాయి. కానీ ఎక్కువగా బంధువులను ఎక్కువగా నమ్ముతారు మీరు. బంధువులను నమ్మిన దాని వలన బంధువుల నుంచి మీకు లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన విధానాలు, లేనిపోయిన చిక్కులు, సికాకులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా మీకు పొత్తు అనేది ఎక్కువగా ఉండకూడదు. పొత్తు వల్ల లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే మీరు భగవంతుడు పూజా బలం చేయాల్సింది ఈ శనిగ్రహ దోషాల వలన మీకు చేతిగాడుకొచ్చింది చేజారిపోతుంది. కాబట్టి మీరు చేయాల్సింది శని భగవానికి పూజా బలం చేయాలి. మరి ఆ శని భగవానికి మీరు పూజా బలం చేసినట్టుగైతే మీకు 100% మీకు జయప్రదం అవుతుంది. మరి ఈ శని భగవానికి ఏ విధమైన పూజా బలం చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే మాకు బాగుంటుంది అని చాలామందికి సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఈ శని భగవాను పూజా బలం ఎలా చేయాలంటే 11 శనివారాలు తలస్నానం చేసి మీ దగ్గరలో ఉండాల్సిన నవగ్రహాల గుడికి వెళ్ళి ఫస్ట్ నవగ్రహ గుడికి వెళ్ళాలి. నవగ్రహ గుడికి వెళ్ళి ఆ నవగ్రహ గుడి చుట్టూ తిరగాలి. 9 ప్రదర్శనలు తిరగాలి. 9 ప్రదర్శనలు తిరిగేసిన తర్వాత మళ్ళీ ఆ గుడిగా నుంచి మళ్ళీ వేరే గుడికి పోకూడదు. ఎందువల్ల అంటే మీరు ఆ గుడికి పోయిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఇంక వేరే గుడికి పోయారనుకోండి, మీకు తప్పుకి 10 తప్పులు చేసినట్టుగా మీకున్న శని కాకుండా ఇంకా 10 విధానాలుగా ఎక్కువ అవుతుంది. ఆ విధంగా అనేది మీరు ఆ తప్పు చేయొద్దండి. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ శనివారం రోజున శనేశ్వర ఆలయం దగ్గరికి వెళ్ళాలి. శనేశ్వర ఆలయంలో ఒక 3 వారాలు పోయి రావాలి. ఈ నవగ్రహాలు చుట్టూ 3 వారాలు తిరగాలి. తర్వాత కాలభైరవ, ఈ కాలభైరవ గుడికాడికి వెళ్ళి అష్టమి రోజున మీరు గుమ్మడికాయ తీసుకొని వెళ్ళి ఆ గుమ్మడికాయని కట్ చేసి ఉప్పు ఒక ప్లేట్లో పెట్టేసి ఆ ఉప్పు మీద ఈ గుమ్మడికాయ పెట్టి లోన ఉండాల్సిన గింజలన్నీ తీసేసి దాంట్లో నూనె పోసి వెలిగించేసి అష్టమి రోజున వెలిగించేసి మీరు ఆ స్వామికి కాలభైరవుడికి మీరు పూజాబలం చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన శనిదోషము, ఈ నరఘోష, మీకు చేయాల్సిన కార్యక్రమాలు అన్నీ మీకు విజయవంతంగా అయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా, ఎలాంటి డౌట్ ఉన్నా మీకు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ సమస్యను బట్టి ఏముందా అనేది మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.